తెలుగువారి number one choice Telugu Matrimony.
రజనీకాంత్ హీరోగా తెరకెక్కుతున్న జైలర్ సినిమాకు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఇప్పటికే టాప్ స్టార్స్ నటిస్తున్న ఈ సినిమాలో ఓ తెలుగు హీరో కూడా నటిస్తున్నారన్న న్యూస్ గతంలో చాలా వైరల్ అయింది. కానీ ఆ ఆశలపై నీళ్లు చల్లేశారు మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతి.
రజనీకాంత్ హీరోగా తెరకెక్కిన యాక్షన్ డ్రామా జైలర్. తలైవార్ రూత్లెస్ కిల్లర్ గా నటించిన ఈ సినిమాలో Mollywood super star Mohan Lal, Kannada star hero Shivaraj Kumar కీలక పాత్రల్లో నటించారు. ఆ క్యారెక్టర్స్ సినిమా సక్సెస్ లో, వసూళ్ల విషయంలో చాలా హెల్ప్ అయ్యాయి. అందుకే అదే మ్యాజిక్ ను మళ్లీ రిపీట్ చేస్తూ జైలర్ 2ను రెడీ చేస్తున్నారు. జైలర్ 1లో మలయాళ, కన్నడ స్టార్స్ తో పాటు ఒక తెలుగు హీరోను కూడా గెస్ట్ రోల్లో చూపించాలని ప్లాన్ చేశారు దర్శకుడు నెల్సన్. నందమూరి నటసింహం బాలకృష్ణ కోసం ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ రోల్ ను ప్లాన్ చేశారు. మోహన్ లాల్, శివరాజ్ కుమార్ క్యారెక్టర్ సెట్ అయినంత పర్ఫెక్ట్ గా బాలయ్య కోసం అనుకున్న క్యారెక్టర్ సెట్ కాకపోవడంతో ఆ రోల్ లేకుండానే సినిమా కంటిన్యూ చేశారు. తొలి భాగంలో కనిపించకపోయినా సీక్వెల్లో బాలయ్య ఎంట్రీ పక్కా అన్న ప్రచారం జరిగింది. కానీ ఈసారి కూడా ఈ కాంబో సెట్ అవ్వలేదు. రీజన్ తెలియకపోయినా బాలయ్య కోసం ప్లాన్ చేసిన రోల్లో విజయ్ సేతుపతి నటిస్తున్నారన్న ప్రచారం తెర మీదకి రావడంతో తెలుగు ఫ్యాన్స్ హర్ట్ అయ్యారు. లేటెస్ట్ ఇంటర్వ్యూలో జైలర్ 2లో తన క్యారెక్టర్ గురించి క్లారిటీ ఇచ్చారు సేతుపతి. కేవలం రజనీకాంత్ తో స్క్రీన్ షేర్ చేసుకోవడం కోసం గెస్ట్ రోల్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చానని చెప్పారు మక్కల్ సెల్వన్. ఈ అప్డేట్ తో ఈసారి కూడా బాలయ్య రజనీ కాంబో తెర మీద చూసే ఛాన్స్ లేదనే క్లారిటీ వచ్చేసింది.
తెలుగువారి number one choice Telugu Matrimony.